హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను ఉప్పు గోంగూర, పళ్ళ గోంగూర అంటారండి, అది పెడదాం అనుకుంటున్నాను. నేను ఒక పావు కేజీ తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. ఓ పావు కేజీ గోంగూర తీసుకొని కడిగి ఆరబెట్టి, నీడనే ఆరబెట్టండి. ఆరబెట్టి సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసాను అనమాట. కడిగి ఆరబెట్టి సన్నగా కట్ చేశానండి. ఇక వేయించుకుంటే అది వేయించుకుంటే బాగుంటుంది. అట్లా ఆకులు ఆకులు వేయించితే పొడుగ్గా ఉండి బాగుంటుంది అనమాట. మనం ఎక్కడికి తినేప్పుడు పళ్ళకు చుట్టుకుంటుంది. ఇట్లా సన్నగా తరుక్కుంటే బాగుంటుంది అనమాట. వేయించుకోవాలండి. వేయించుకుంటే దీన్ని ఉప్పు గోంగూర అంటారు, పళ్ళ గోంగూర అంటారు. కొంతమంది కొన్ని ప్రాంతాల వారుగా మాట్లాడతారండి. మేమైతే ఉప్పు గోంగూర అంటాం మేము. అది మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. ఉప్పు అడుగున కొద్దిగా వేసుకొని, కొంచెం అడుగున పైన అది వేసుకొని, మళ్ళీ మధ్యలో కొంచెం ఉప్పు వేసి, పక్కన మళ్ళీ ఇంకొద్దిగా వేసి పెట్టుకోవాలి. అది పెట్టుకుంటే మనకి 1 ఇయర్ మొత్తం నిల్వ ఉంటుందండి. పళ్ళు పోసి తొక్కి పెట్టినా కూడా సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది అనమాట. నేను ఇట్లా పెట్టుకొని ఎప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పళ్ళ పచ్చడి ఉప్పేసి తొక్కి పక్కన పెడతా కదా, అది వేసి అది ఇది వేసి మళ్ళీ రోట్లో దంచి పోపు పెట్టుకుంటాం అనమాట మేము. అప్పటి నుంచి అదే అలవాటు. అదిగోండి పళ్ళ పచ్చడి నేను ఆల్రెడీ పెట్టుకున్నాను అనమాట. ఓన్లీ చింతపండు వేయకుండా ఇది ఉత్త ఉప్పేసి పెట్టుకునేదండి. అందుకని 2 స్పూన్లు 3 స్పూన్లు పచ్చడి తీసుకొని, పళ్ళ పచ్చడి తీసుకొని గోంగూర వేసి కలిపి తొక్కాల. వెల్లుల్లిపాయలు మెంతి పొడి వేసి తొక్కితే బాగుంటుంది అనమాట. ఇది ఇక పోపు వేసుకుంటే ఉత్తపప్పులో తినొచ్చు, ఉత్త పచ్చడి కూడా తినొచ్చు. ఇది మాది కారం లేని పండు మిరప పచ్చడి అండి. అది బాగా ఘాటు లేదు, అసలు ఘాటు లేదు. లావు కాయలతో బొంగు లావు మిరపకాయలతో పచ్చడి అనమాట అది. అందుకని కొంచెం ఎక్కువగానే పట్టుద్ది, ఇది కారం ఉండదు కాబట్టి. కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుందాం సరిపడా, కొన్ని పోపులో కూడా వేసుకోవచ్చు ఉంచుకొని. మెంతి పొడి కూడా వేస్తే బాగుంటుంది. మెంతి పొడి కూడా వేయాలి. వేయించి నేను ఆల్రెడీ పెట్టుకుంటాను అనమాట. ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే గోంగూర కూడా మనకి ఇది కదా చేదుగా ఉంటుంది కొద్దిగా. కొంతమంది కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకుంటారండి, మేము వేయము. చింతకాయ పచ్చడికి వేస్తాం కానీ గోంగూర పచ్చడికి వేయమండి. ఇది 1 ఇయర్ అంతా బాగుంటుందండి. వర్షాకాలం వస్తే ఎంత ఇంట్రెస్ట్గా తింటారంటే అంత ఇంట్రెస్ట్గా తింటారు. నేను చేసి పెడతా అనమాట. మా పిల్లలు వస్తే పిల్లలకు కూడా ఇస్తాను అనమాట. నేను ఒక్కసారి మరింత వేయించి పెట్టేస్తే వాళ్ళకు కూడా వాళ్ళకి కావాలంటే ఇస్తా, లేదంటే మేమే వాడేసుకుంటాం. ఆ ఉన్నది కూడా పప్పులో వేసుకోవచ్చు అండి. మనం పచ్చిమిర్చి కూడా వేసి నూరుకోవచ్చు, మనం స్టోర్ చేసుకున్నది.
కొంచెం ఉప్పు సరిపోదని వేసాలండి. ఇందాక గోంగూరకు సరిపడా వేయాలిగా, గోంగూరకు సరిపడా వేయాలి. ఆ పండు మిర్చిలో ఉన్నది సరిపోదు అనమాట, దాని వరకే ఉంటుంది. దీనికి గోంగూర మందం ఉప్పు వేసుకోవాలి మనం. ఇంకా పోపు వేసుకుందాం గిన్నెలోకి, మన చిన్న బౌల్లోకి తోడుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. ఎంత బాగుందంటే అసలు ఆ రోజు చాలా పొట్ట హాయిగా అనిపించింది నాకైతే. కమ్మగా తిన్నాం అనమాట. కొంచెం ఎక్కువగానే పడుతుందండి నూనె, గోంగూర అంతా పీల్చేస్తుంది అనమాట. నేను ఇంకా తక్కువ వేసాను అనమాట. మా అమ్మగారు అయితే చాలా ఎక్కువ వేస్తారు, పక్క నుంచి నూనె తేలుతుంటుంది అమ్మ వేసే పచ్చళ్ళకైతే పోపు అంతా వేస్తుంది అనమాట. ఇంగు వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. తర్వాత కరివేపాకు వెల్లుల్లి దంచి ఉంచుదాం. వెల్లుల్లి దంచి కరివేపాకు వెల్లుల్లి కలిపేస్తే సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత ఈ పచ్చడి కూడా దాంట్లో వేసి కలిపేస్తే సరి. మీకు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అసలు. అప్పుడుది నేను టూ డేస్ అవుతుంది పెట్టి, ఇప్పుడు నేను ఇది మాట్లాడుతుంటే నాకు నీళ్ళు వచ్చేస్తున్నాయి నోట్లోకి. అంత బాగుంటుందండి, అంత అంత బాగుంటుంది అనమాట. రెడీ అయిందండి, టేస్ట్ చేద్దాం. అది ఉప్పు గోంగూర అంటాం మేమైతే, ఉప్పు గోంగూర అంటాం, పళ్ళ గోంగూర అని పెడతాను దీనికి. పప్పు ఉత్తపప్పు చేసుకోవాలండి. ఉత్తపప్పు లేనిది తినలేము మనం, కడుపులో మంట వస్తుంది అనమాట. నేనైతే తింటా, మా వాళ్ళు తినలేస్తారు కానీ నేను తినలేను అనమాట. ముందు ఫస్ట్ ఉత్త దాంతో తినాలండి. టేస్ట్ ఎలా ఉందో తెలియాలంటే ఉత్త పచ్చడి కలుపుకొని తినాలన్నమాట మనం. పళ్ళ పచ్చడి నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చేస్తాను, చాలా బాగుంది. ఫస్ట్ ముద్దే నేను పచ్చడితో తింటా కదా, అది పోతూ పోతూనే కొంచెం నాకు ఒకలాగా అనిపిస్తుంది. అసలు ఆ టేస్ట్ ఇంకే లేదండి. ఇప్పటికి కూడా నాకు మాట్లాడుతుంటే నీళ్ళు వస్తున్నాయి అని చెప్తున్నా కదా. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్, ఎంత సూపర్ అంటే అంత సూపర్. బాయ్ అండి.